హాయ్ అండి. నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు మనము మరమరాలతో స్నాక్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ముందుగా స్టవ్ మీద ఒక బాండెలు పెట్టి ఒక అరకప్పు వరకు ఆయిల్ వేసుకుందాం. ముక్కాలు కప్పు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఉన్నాయంటే కనుక ఇంకా కొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలు తినేటప్పుడు చాలా చాలా బాగుంటాయండి మరమరాలలో. ఇలా కలర్ తిరిగే వరకు వేగితే సరిపోతుంది. ఇందులో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకుందాం. పల్లీలు కూడా వేగనిద్దాం. పల్లీలు వేగిపోయాయి. కరివేపాకు ముక్కాలు కప్పు వేసుకుందాం. ఇది కూడా చిటపటలాడనిద్దాం. కరివేపాకు వేగిన తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేసి పసుపు, కారం వేసుకుందాం. ఒక టీ స్పూన్ అంతా పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. బొరుగులలోనే ఉప్పు ఉంటుందండి, మరమరాలలో చూసుకొని వేసుకోవాలి. ఒక చిటికెడు అంటే చిటికెడు సరిపోతుందన్నమాట. నేను ఈ కప్పుతో, ఈ గిన్నెతో 2 గిన్నెల వరకు మరమరాలు తీసుకున్నాను. ఈ మసాలాకు ఇది కరెక్ట్గా సరిపోతుందన్నమాట. కొంచెం తగ్గినా కొంచెం ఎక్కినా చాలా బాగుంటాయండి. ఇంతే అనేం లేదు, ఒక అందాజుగా కూడా మనం ఇలా మరమరాలను వేయించుకున్నామంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. 5 అంటే 5 నిమిషాలలో స్నాక్ రెడీ అయిపోతుంది. తినడానికి ఏమీ లేదు అని అనుకున్నప్పుడు 5 నిమిషాలలో బొరుగులు ఉన్నాయంటే కనుక ఈజీగా చేసేయచ్చు అనమాట. అంతే అండి. ఇలా బొరుగులు ఇలా క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకొని ఈ వెల్లుల్లి రెబ్బలు, ఈ కరివేపాకు, పల్లీలు, బొరుగులు కలిసి తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇలా క్రిస్పీగా ఉండాలన్నమాట. చూడండి, ఇలా క్రిస్పీగా రావాలి. అంతే, ఒక బౌల్లో తీసేసుకుందాం. చూసారా, ఈజీ అనమాట. 5 నిమిషాలలో మరమరాలతో స్నాక్ రెడీ అయిపోయింది. మనం ఎక్కడన్నా బయటకు వెళ్ళాలి, తిరుమలకి కానీ లేదంటే ఇంకెక్కడైనా జర్నీకి కానీ చాలా బాగుంటాయండి. గాలి బాగుండా పెట్టేసుకున్నామంటే 10 రోజులు కూడా సూపర్గా ఉంటాయి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు వస్తాయి, ఫాలో చేయండి. Thank you.